హాయ్ గాయస్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఎస్ఎస్ రేలింగ్స్ గురించి చెప్పబోతున్నానండి. ఇందులో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయని కూడా మీకు కంప్లీట్గా చెప్తాను. మీ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుందండి. చాలామందికి తెలియదు ఈ క్వాలిటీస్ ఎన్ని ఉంటాయో బాబు, వాళ్ళు ఏదో వేసేస్తున్నారు అని మీరు ఆలోచిస్తారు అంతే. కాకపోతే ఈ వీడియోలో కంప్లీట్ క్వాలిటీస్ చెప్పేస్తాను. మీకు నచ్చిన క్వాలిటీ మీ హౌస్కి మీరు వేసుకోండి గాయస్. సో అంతేకాకుండా మీ హౌస్ కానీ ల్యాండ్ కానీ మీ షాప్ కానీ ప్రమోట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు నాకు కాల్ చేసి ప్రమోషన్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు గాయస్. అండ్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి గాయస్. చాలామంది చూస్తున్నారు అంతేగాని ఎవరు సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. ఒక మంచి కామెంట్ అనేది నాకు పెట్టండి, ఓకేనా? సో ఇప్పుడు చూడండి, వీడియోలోకి వెళ్ళే ముందు కంప్లీట్ షాప్ అనేది చూపిస్తున్నాను. లోపలికి వెళ్ళే ముందు షాప్ చూద్దాము. సో ఎంట్రన్స్లో షాప్ అయితే ఇట్లా కనిపిస్తుంది మనకి. బాల్కనీ రైలింగ్స్ కనిపిస్తున్నాయి, స్టెప్స్ రైలింగ్స్ కనిపిస్తున్నాయి, అంతేకాకుండా సేఫ్టీ గ్రిల్స్ కనిపిస్తున్నాయి. చూసారా, కంప్లీట్ సేఫ్టీ గ్రిల్స్. ఇవి మనకి స్టెప్స్ రైలింగ్స్ అండి, అండ్ బాల్కనీ రైలింగ్స్. ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి చూసారా, బాల్కనీ రైలింగ్స్ అవి కంప్లీట్గా సింగిల్ సింగిల్గా చూపిస్తాను. సో ఇవి మనకి సేఫ్టీ గ్రిల్స్. ఇవన్నీ అడుగుల లెక్కనే మనం తీసుకోవాలండి. అడుగు ఇంతనే ఉంటుంది, అది నేను ఇప్పుడు వీడియోలోనే చెప్పుకొని వెళ్ళిపోతాను, మీరు ఫాలో అయిపోండి. అండ్ ఇందులో ఎన్ని రకాలు ఉంటాయంటే 202 ఉంటుంది, 304 ఉంటుంది, 319 ఉంటుంది. టాప్ అనేది 319 అండి. సో ఇది ఆ షాపు లొకేషన్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు నాకు కాల్ చేయొచ్చు. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ కూడా ఉంటుంది, మీరు వెళ్ళి అక్కడ మాట్లాడుకోవచ్చు. సో ఒకసారి లోపలికి వెళ్దాము. చెప్పాను కదా, ఫస్ట్ 202 ఎంత పడుతుంది అంటే 400 to 450, అంటే అడుగుల లెక్కనండి. ఇక్కడ అన్ని అడుగుల లెక్కనే ఉంటాయి. అంటే ఒక ఫీటు డిజైన్ చేయడానికి 400 నుంచి 450 రూపాయలు ఉంటుంది. మీరు 4-5 షాపులు కనుక్కొని రావచ్చు, ఈ షాప్లోనే అడగవచ్చు, ఓకేనా? అలాగే 304 కూడా ఉంది, అది కూడా 550 to 600 rupees. అంటే నెక్స్ట్ క్వాలిటీ. ఫస్ట్ 202 అది అనేది ఐరన్, వాటర్ పడితే రస్ట్ పడుతుంది ఎస్ఎస్కి, ఓకేనా? అదే 304 అనుకోండి, రస్ట్ పట్టదు అస్సలు. అండ్ చూసారు కదా ఈ డిజైన్, ఇదంతా 304. ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే మీకు పైప్స్ చూపిస్తాను ఇప్పుడు. ఆ పైప్స్ అన్నిటి మీద మార్క్ అనేది ఉంటుంది. 202 అని ఉంటుంది, 304 అని ఉంటుంది, అండ్ 319 కూడా ఉంటుందండి. 319 అనేది ఇంకా హై అండ్ అన్నమాట. మినిమమ్ 900 అనేది మీకు పైప్ అయితే పడుతుంది. చాలా గేజ్ కూడా చాలా లావు ఉంటుంది. అన్నీ చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ జిందాల్ అని ఉంది చూసారా, మేడ్ ఇన్ ఇండియా, మన ఇండియాలోనే తయారవుతున్నాయండి ఇవన్నీ. మేడ్ ఇన్ ఇండియా జిందాల్. ఇది మనకి 304 వచ్చింది. అండ్ ఇది కూడా 304. అక్కడ మార్క్స్ ఉంటాయి, మార్క్ నేను చూపిస్తాను, తిప్పుతున్నారు చూసారా. చూడండి, ఇక్కడ మనకి 304 అనే మార్క్ అనేది మీకు కనిపిస్తుందా జిందాల్? మళ్ళీ చూపిస్తాను, అదిగోండి 304 అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది ఎగ్జాక్ట్గా. సో అలాగే 202 మార్క్ కూడా ఉంటుందండి. మీరు మీ బిల్డింగ్ వేసుకునేటప్పుడు వాళ్ళు తీసుకొచ్చినప్పుడే పైప్ చూడండి, 202 ఉందా, 304 ఉందా, 319 ఉందా, వీటికే మీరు బేరం ఆడుకోండి గైస్. 319 అనేది మీకు 900 పడుతుంది ఒక స్క్వేర్ ఫీటు.
ప్రతిదీ స్క్వేర్ ఫీట్ లెక్కనే వేస్తారు వీళ్ళు. మీకు అంటే పైపుల లెక్కన అలాగైతే మీకు వేయరండి, డిజైన్ స్క్వేర్ ఫీట్ లెక్క మీకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. చెప్పాను కదా, 202 అనేది రస్ట్ పడుతుంది, ఓకే. అండ్ 304 అనేది నాన్ రస్టబుల్. ఇవన్నీ ఎస్ఎస్ఏ, కానీ 202 రస్ట్ పడుతుంది, 304 నాన్ రస్టబుల్, 319 అయితే ఇంకా జీరో రస్ట్ మాట. Complete high professional. అంటే ఇక్కడ చూడండి, సీషోర్ దగ్గర వాటి దగ్గర 319 అనేది వాడతారండి. 900 SFT పడుతుంది. అంత కాస్ట్ అయితే మీకు మంచి వర్తబుల్లే, కానీ పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మినిమం క్వాలిటీ వాళ్ళ కోసం 304. ఇప్పుడు మనలాగా నేనైతే 304 ఎఫర్ట్ చేస్తాను, ఎందుకంటే 900 రూపీస్ అనేది నేను పెట్టుకోలేను. సో 304 అనుకోండి, మెట్లకి స్లాబ్ వేయకపోయినా వాటర్ పడిన వర్షానికి తడిచినా అది రస్ట్ అనేది పట్టదు, ఓకేనా. అండ్ గైస్, నేను చెప్పిన ప్రతి ప్రైస్ డీటెయిల్స్ ప్రతి క్వార్టర్లీకి మారుతాయండి. ఒకప్పుడు టీఓటీ ఉన్నప్పుడు మహా అయితే ఒక 1 ఇయర్కి వాళ్ళు ప్రతి మార్చ్కి మార్చేవారు, కానీ ఇప్పుడు అలా కాదండి. ప్రైస్ లిస్ట్ అనేది ప్రతి క్వార్టర్లీకి మారుతుందండి. 5 to 10% అనేది ప్రతి క్వార్టర్లీకి వేరియేషన్ అయితే వస్తుంది. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను కదా, క్వార్టర్లీకి ఈ ప్రైసింగ్ డీటెయిల్స్ అయితే ఏ ఐటమ్ అయినా, కన్స్ట్రక్షన్ ఐటమ్ అవని, ఒక బైక్ ఐటమ్ అవని, కార్ ఐటమ్ అవని, అలా ఏది కొన్నా పర్సంటేజ్ అనేది ప్రతి క్వార్టర్లీకి మార్చుతున్నారండి. సో ఇవి పైప్స్ అండి, చూసారు కదా, ఇందులో చాలా సైజెస్ ఉంటాయి. 1 క్వార్టర్ ఉంటుంది, 1 ఉంటుంది, 2 ఇంచెస్ ఉంటాయి, అలాగా పైప్ సైజులు ఉంటాయి. డిజైన్ బట్టి మీకు అక్కడ మీకు మారిపోతూ ఉంటాయి అన్నమాట. మీకు డిజైన్ చూపిస్తారు, ఆ డిజైన్ చూపించి ఇది ఇంత ప్రైస్ పడుతుంది అని చెప్తారు. అంతేకాకుండా క్వాలిటీ కూడా చెప్తారు. 202 అని చెప్తారు, 304 అని చెప్తారు, 319 అని కూడా చెప్తారు. కొందరు మాత్రం చెప్పరండి, చెప్పకుండా డైరెక్ట్గా ఇంత ప్రైస్ చెప్పేసి మీకు రైలింగ్ అది చేసుకొని వెళ్ళిపోతారు. సో అక్కడ మోసం అయితే జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండడానికే ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. సో మీరు ఏ క్వాలిటీ వేస్తున్నారని మీరు డైరెక్ట్గా అడగండి, ఓకేనా గైస్. సో ఇది గైస్ మీకు ఎస్ఎస్ రైలింగ్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్, నాకు తగ్గట్ట కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఉపయోగపడితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి, నలుగురికి చెప్పండి గైస్, ఓకేనా. Thank you for supporting.